మనకు ఆరోగ్యపరంగా కానీ, ఆర్థికంగా కానీ, కుటుంబపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, విద్యాపరంగా కానీ. మూడో క్లాస్ నుంచి, ఎందుకు మూడో క్లాస్ అంటున్నానంటే I think L K G, U K G, kindergarten, first class వీళ్ళకి పెద్ద ప్రెషర్, టెన్షన్లు ఉండవు, నడిచిపోతుంది. మూడో క్లాస్ నుంచి స్టార్ట్ అయితే ప్రెషర్లు, టెన్షన్లు. మనిషి రిటైర్ అయిపోయినా కూడా ఏమో నా పెన్షన్ బెనిఫిట్స్ వస్తాయో రావో, నా బ్రతుకు ఏంటో రేపు, నాకు ఇన్సూరెన్స్ లేకపోతే నా పరిస్థితి ఏమిటి. మనిషి ప్రతిరోజు ఏదో ఒక సమస్యతో ఆలోచిస్తూ ఉండడం, దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనుకోవడం, అది పరిష్కారం అయితే అబ్బా ఏదో మనం హ్యాపీగా ఉన్నాం, సాధించుకున్నామని అనుకోవడం. నాతో ఒక ఆయన నాకు బాగా పరిచయం, ఆయన ఒక రాజుగారు. ఆయన విపరీతమైన టెన్షన్ ఉంటుంది ఆయన వృత్తిలో. ఉదయం వెళితే సాయంత్రం వరకు విపరీతమైన టెన్షన్ ఉంటుంది. ఆయన రాగానే ఏం చేస్తారంటే కాళ్ళు చేతులు కడుక్కొని టీవీ పెట్టుకుని ఈ సరదాగా జోక్స్ ఉంటాయి కదా అవన్నీ పెట్టుకుని చూస్తూ ఆయన ఆనందంగా నవ్వుకుంటూ ఉంటారనమాట ప్రతిరోజు. నేను ఒకరోజు వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆయన కూర్చో ఉన్నారు, అవి చూస్తూ ఉన్నారు. నాకు కూడా నవ్వు వచ్చింది. ఏంటండి మీ మీరు మనం ఇది ఆపేస్తే మనం మాట్లాడుకోవచ్చు అంటే, లేదండి మీరు ఈరోజు వచ్చారు కదా, మీరు కూడా కొంతసేపు కూర్చోండి, నా టైం అయిపోగానే మనం కూర్చుందామన్న. ఆయన ఎవ్రీడే ఒక నలభై నిమిషాలు అది పెట్టుకుని చూసిందైనా సరే, ఈ పాత సినిమాలు కొత్త సినిమాలు అన్నిట్లో ఆయన వేరే ఏం పెట్టరు, ఓన్లీ సరదాగా నవ్వుకునే అంశాలన్నీ పెట్టుకుని ఒక నలభై ఐదు నిమిషాలు నవ్వుకుంటూ ఉంటారు దాన్ని పెట్టి. నాకు తర్వాత తెలిసింది ఎందుకనంటే ఆయన లోపల ఉష్ ఉష్ అని ఆ ప్రెషరు ఉదయం నుంచి సాయంత్రం వరకు పేరుకున్నది, ఆ నవ్వుకుంటుంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఆయనకి రిలీజ్ అవుతుంది. ఒక నలభై ఐదు నిమిషాల తర్వాత ఆయన కుదుట పడతారు. This is every day regular routine for him. ఒక నలభై ఐదు నిమిషాలు మీన్స్ హీఈస్ రిలీజింగ్, ఏదో ఒక అవుట్లెట్ పెట్టుకుని ఆయన తాపత్రయపడుతున్నారు. నిజంగా సమస్యలు లోపల ఒత్తిళ్లకి కనుక దారి లేకపోతే బయటికి వెళ్ళడం, దాని ప్రభావం గుండె మీద పడుతుంది, బుద్ధి మీద పడుతుంది, బ్రెయిన్ హ్యామరేజ్ అవ్వచ్చు, లేదా హార్ట్ కార్డియాక్ అరెస్ట్ రావచ్చు. ప్రెషర్ పెరిగిపోతుంది మనిషి.
ఈరోజు సమాజంలో అట్ ప్రజెంట్ చూస్తే ఉదయం లేస్తే సాయంత్రం పడుకునేదాకా మనిషి సమస్యతో పోరాడడమే ఒక పెద ప్రధానమైన అంశం. లేస్తే సమాజంలోకి వెళితే ఏదో ఒక సమస్యతో పోరాడాలి, బయటికి రావాలి, దాన్ని గెలవాలి, లేదా దాన్ని వాయిదా వేయాలి, రెండో రోజు చూద్దామని, లేదా ఆ సమస్యకి పరిష్కారం దొరక్కపోతే వెతుక్కోవాలి, ఆ రోజు గడిపేయాలి, తర్వాత రోజు తెరవాలి పుస్తకం మళ్ళీ. ఇది మన ఇంట్లోనే కావచ్చు, మన ఒంటిలోనే కావచ్చు, లేదా బయటికి వెళ్ళి గడప దాటి బయటికి వెళ్ళి సమాజంలో కావచ్చు. అలా నిత్యం పోరాడే మనకు, నిత్యం ఈ సమస్యలతో సతమతమయ్యే మనకు అన్నీ వదిలేసిన వాళ్ళు చెప్పే తత్వాలకి ఎలా పొంతన కుదురుతుందో ఒక్క మాట చెప్పండి. నేను దీని మీద బాగా పరిశోధన చేశా. వాళ్ళు అన్నీ వదిలే, నేను ఒక రకంగా చెప్పాలంటే నేను మధ్యలో ఇరుక్కున్నవాడిని. అన్నీ వదిలేశానా అంటే వదిలినట్టుగానే అని చెప్పొచ్చు, పూర్తిగా వదిలేశారా అంటే ఏమో కొన్ని తగులుకొని ఉన్నానేమో అని ఒక అనుమానం. ఇప్పుడు మీరున్నారనుకోండి, పక్కాగా చెప్తారు మేమేం వదలలేదు, పక్కాగా పట్టుకున్నామని. వాళ్ళని అడిగామనుకోండి మేము అన్నీ వదిలేసామని చెప్తారు. ఇప్పుడు నా పరిస్థితి మధ్యలో అటు చెప్పలేని ఇటు చెప్పలేని పరిస్థితి. కాబట్టి నేను ఎక్కువ దీని మీద sadhana చేశాను. నేను ఇటా అటా ఏమిటి ఈ మధ్యలో త్రిశంకు స్వర్గం ఎందుకు నాకు? మీకు అర్థమైందా? ఎందుకంటే sadhana తన మీద చేసుకోగలిగితేనే sadhana, అంతేగాని అందరినీ సాధించడం అంటే వీడు శాడిస్ట్ అంటారు. అప్పుడు అది sadhana అనరు, శాడిజం అంటారు. అది sadhana అంటే తన మీద చేసుకోగలిగేదే sadhana. కాబట్టి నా ఆలోచనలో నేను కనిపెట్టింది ఏంటనంటే, నిత్యము ఈ సమాజంలో బ్రతికే మనలాంటి వాళ్ళకి వాళ్ళ ఉపదేశాలు ఎలా కనెక్ట్ అవుతాయి. మీకు అర్థమవుతుందని నేను చెప్పిన పాయింట్. మనం అందుకనే ఇది కూడా నాకు అనిపిస్తూ ఉంటుంది, పురాణాలు, ప్ర ప్రవచనాలు లేదా ఆశ్రమాలు, గురువులు, అక్కడికి వెళ్ళడం, మెడిటేషను, యోగా, స్పీచెస్, ఇవన్నీ ఏంటంటే ఇది ఒక థెరపీ. ఏంటంటే ఆ రాజుగారు నలభై ఐదు నిమిషాలు లాంటిదే ఇది కూడా. ఒక సేవ, ఒక భక్తి, ఒక పూజ, ఓ గుడికి వెళ్ళడం, కుంభమేళాకి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఒక థెరపీ. థెరపీ అంటే తెలుసా మీకు? చికిత్స. ఏంటంటే కొద్దిగా మనం రిలాక్స్ అవ్వడానికి, రిలీవ్ అవ్వడానికి, ఒక మానసికంగా మనం ఏర్పరుచుకున్నటువంటి ఒక చికిత్స. కానీ ఇది పరిష్కారం, పూర్తి పరిష్కారం కాకపోవచ్చు. కాదని నేను చెప్పే సాహసం చేయలేను, ఎందుకంటే ఎవరి అనుభవం వాళ్ళది. I cannot go and cut somebody's experience, right? I have no right.
ఇంకొకళ్ళ అనుభవాన్ని నేను ఖండించే అంత మూర్ఖుణ్ణి కాదు. కానీ వాస్తవంగా చెప్పాలంటే ఇవన్నీ మనం ఆశ్రమాలకు వెళ్ళడం, ఒక పెద్ద పూజలో పాల్గొనడం, ఒక దీక్ష చేయడం, ఒక వ్రతం చేయడం, ఒక ఉపవాసం చేయడం, ఒక సేవ చేయడం, లేదా ఒక గురువుని మా గురువు గారిని నేను అనుసరించి ఆయనకి మనం శుశ్రూష చేయడం, లేదా ప్రవచనాలు వినడం, ప్రసంగాలు వినడం, పురాణం వినడం, లేదా రామకోటి రాయడం, మౌనంగా ఉండడం, ధ్యానం చేయడం, ఏదైనా ఎక్కడికైనా ఏకాంతంగా వెళ్ళడం, తీర్థాటన చేయడం, ఇవన్నీ కూడా మనకు వివిధ చికిత్సా విభాగాలు ఇవి. అంటే మనల్ని మనం ఈ సమస్యలతో పోరాడుతూ పోరాడుతూ మన శక్తి సరిపోవట్లేదని తెలుసుకున్న వాళ్ళు ఏదో ఒక విభాగాన్ని, ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని సర్దుకుపోతూ ఉన్నాము. That's it. కానీ ఈ చికిత్స సంపూర్ణమైన పరిష్కారం కాదు. నాకు కాలేదు. నేను నిత్యము రుద్రాభిషేకం చేసేవాడిని, చేస్తాను కూడా. నమక చమకాలతో అభిషేకం చేస్తాను, పంచసూక్తాలతో అభిషేకం చేస్తాను. అమ్మవారి ఆరాధన అంటే నాకు అసలు అన్నీ మర్చిపోతాను ఇప్పటికీ ఎప్పటికీ. మహాప్రసాదం పెట్టాలంటే ఇంక అసలు నాకు చేతికి ఎముకలు ఉండవు. లక్షల మందికి పెట్టాలనే ఒక తపన. ప్రవచనం ఇవ్వాలన్నా దురదతో ఇవ్వట్లే, సరదాగా ఇవ్వట్లేదు. నా సాధనలో నాకు అనిపించింది, నేను గ్రహించింది పంచుకుంటే మనం విత్తనాలు చల్లినవన్నీ మొలవకపోవచ్చు, కానీ ఒక్క విత్తనమైనా మొలవదా అని ఒక ఆలోచనతో వేస్తున్నా. ఒక్కటి మొలవకపోయినా కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే నాలో మొలిచింది నాకు అర్థమైతే చాలు. నాకు ఆ ప్రెషర్ లేదు. ఒకప్పుడు ఉండేది, ప్రవచనం చెప్పాలనే సరదా ఉండేది. ఎందుకంటే వాస్తవం అది. అంటే ఇప్పుడు డబ్బు ఉంది, ఖర్చు పెట్టాలనుకుంటాడు. కారు ఉంది, ఊటిని తుడిచేసి రూములో పెట్టుకుంటే ఉపయోగం ఏంటి? దాన్ని వేసుకుని తిరగడానికి కదా. టీవీ ఉంది చూడడానికి. అలాగనే నాలో ఒక విద్య ఉందనుకోండి, పంచాలనేటువంటి సరదా ఉంటుంది. అది అది లేకపోతే ఆ విద్యకు విలువ లేదు. విద్య పది మందికి పంచడానికే, చెప్పే కొద్దీ దాని యొక్క విలువ పెరుగుతూ ఉంటుంది. నాలో ఉండేది నేను చెప్పాలి, ప్రవచనం చెప్పాలి, నేను పది మందికి నేను నాకు తెలిసింది చెప్పాలనేటువంటి ఒక లోపల ఒక రకమైన ఇది కలిగేది నాలో. కానీ తర్వాత కాలంలో తర్వాత కాలంలో ఆలోచిస్తే మనం చెప్పేది కాకూడదు, వాళ్ళు వినేది కాకూడదు, మన ద్వారా చెప్పించేది వేరే ఉంది. అది ఎప్పుడు బయటికి వ్యక్తం అవ్వాలో అది వ్యక్తమవుతూ పోతూ ఉంటుంది. దాన్ని ఎవరు వినాలో వాళ్లే వింటారు అనేది నాకు ఒక అవగాహన కలిగింది. మన నుండి ఏది రావాలో నేను మొట్టమొదట ఒక మంత్రం అధ్యయనం పఠించాను. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయతి అఖిల శక్తి ధరస్వదామ్న. నేను మా గురువు దగ్గర అధ్యయనం చేసుండొచ్చు, నేను sadhana చేసుండొచ్చు, ఎన్నో గ్రంథాలు స్వయంగా స్వతంత్రంగా నా అంతట నేను కూర్చుని అధ్యయనం చేయొచ్చు, నాకెంతో అవగాహన ఉండొచ్చు. కానీ నా లోపల నాలో నుంచి వచ్చేటువంటిది ఏదైతే ఉంటుందో అదే జ్ఞానం. కాబట్టి నాకు అనిపించేది, కానీ నాకు ఒక స్థాయిలో అసలు వాళ్ళేమో ఈ క్లారిటీ వచ్చింది, వాళ్ళ చూస్తేనేమో అన్నీ వదిలేసి ఆ పరాకాష్ఠలో కూర్చున్నటువంటి వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు అవి సామాన్యమైన మాటలు కావవి. ఒక ఉపదేశసారం రమణ మహర్షి వారి యొక్క వారి భావుకతలో నుంచి పుట్టిందనంటే వారి ఆఖరి మాట వాడుతారు, మహదిదం తపో రమణవాగియం. ఏం మాట అది? ఇదేదో నేను నోటితో మాట్లాడింది కాదురా, నేను చేత్తో రాసింది కాదు. మహదిదం తపోరమణవాగియం, ఇది ఒక మహా తపస్సులో నుంచి రమణుడి ద్వారా మీ అందరికీ అందించినటువంటి వాంగ్మయం ఇది, తపోవాంగ్మయం ఇది, తపోమయమైనటువంటిది అని అన్నారు ఆయన. ఆదిశంకరులు మనకు అందించినటువంటి అద్వైత సారము ఆయన ఏదో ఊరికినే గ్రంథాలు చదివేసి రాలేదు ఆయనకి. ఆయన ఆ స్థితిలో ఉన్నప్పుడు ఆయన ద్వారా మనకు వచ్చింది. కృష్ణుడు కూడా భగవద్గీత చెప్పాలని యుద్ధరంగంలోకి రాలేదు. ఆయన ఏమీ క్లాసులు చదువుకుని టెక్స్ట్ రీడ్ చేసి ఆయన రాలేదు. ఫర్ your kind information, యుద్ధానికి వెళ్ళాలనుకుంటే గ్రంథాలు చదువుతారా వాళ్ళు కూర్చుని? ఆయుధాలు పదును పెట్టుకోవాలి, గుర్రాల్ని సరిగ్గా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. కానీ ఏం జరిగింది అక్కడ? అర్జునుడు యుద్ధక్షేత్రంలో నేను యుద్ధం చెయ్యను, నా వల్ల అవ్వదు అని అర్జునుడు చేతులు ఎత్తేస్తే అప్పుడు వచ్చింది భగవద్గీత. గీత ఎందుకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది అని అంటే, ఇక నా వల్ల కాదు, నేనేం చేయలేకపోతున్నాను, I'm bewildered, నాకు అర్థం కావట్లేదు, నేను ఏం చేస్తున్నానో నాకు అర్థం కావట్లేదు, నేను ఎవరినో నాకు అర్థం కావట్లేదు.
నాకు అలాంటి సన్నివేశం ఏంటనంటే, వాళ్ళని చూస్తేనేమో ఆయన గోచి పెట్టుకున్న వ్యక్తి, ఆయనేమో కాషాయం ధరించి అన్నిటినీ త్యాగం చేసిన వ్యక్తి, ఆయన చూస్తే జగద్గురు దైవము. వాళ్ళు మాట్లాడినటువంటి మాటని నేను ఊరికినే నెమరు వేసుకుని మాట్లాడేసుకుని ఇదే అవి అనుకుంటూ నేను చెప్పితే, నేను ఈ బట్ట వేసుకున్నాను, అసలు నేను ఇటు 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 సంబంధించిన వాడిని, అటు సంబంధం అయింది అని. అది అన్నీ వదిలేసినటువంటి ఆ స్థాయి అంటే అది కాదు, పోనీ తగులుకున్న స్థాయి అంటే తగులుకున్న స్థాయి కాదు, వదులుకున్న స్థాయి అంటే వదులుకున్న స్థాయి కాదు, రెండింటికి మధ్యలో ఉన్న స్థాయిలాగా అనిపించింది. ఆ స్థితిలో నేను వీళ్ళందరి వాంగ్మయాల్ని అధ్యయనం చేయడం మొదలుపెట్టా. అంటే ఆ స్థితిలో నిలబడి బయటికి వెళ్తే సమస్యలు, సమస్యల కోసం మనం పోరాడుతున్నాం. ఏదో ఒక సమస్య, కూతురుకో కొడుక్కో భర్తకో భార్యకో, అటు పుట్టింటి వాళ్లకో ఇటు అత్తగారింటి తరపో, లేకపోతే మిత్రులకో బంధువులకో, లేదా మన లోపలే మనకో, మన శరీరానికో, లేదా ఆర్థికంగానో, లేదా ఒకటని కాదు, ఏ రకంగా అయినా సరే సమస్య అనేది లేకుండా ఆ రోజు అనేది సూర్యోదయం మేల్కోవదు. కాబట్టి ఈ సమస్యను ఎదుర్కొంటున్న వ్యక్తికి ఈ తపస్సు, ఇంత గొప్ప తాత్వికత, ఇంత గొప్ప స్థితి చెబితే మనం వింటున్నాము, కానీ ఊరట పొందుతున్నాము, వెళ్ళిపోతున్నాము, బాగా చెప్పారని ఆస్వాదిస్తున్నాము. కానీ అది ఎలా ఉందనంటే లోపలికి వెళ్తుంది, కొంతసేపు ఫ్యాన్ కింద కూర్చున్నంతసేపు హాయిగా ఉంది, తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళిపోతే ఎలా ఎండ తగులుతుందో, ఎలా వేడి ఉంటుందో, అది ఇందులో కూర్చున్నంతసేపు హాయిగా ఉంది, బయటికి వెళ్ళిపోతే వేరేలాగుంది. ఈ డ్యువాలిటీ మీకు అర్థమవుతుందా? డ్యువాలిటీ అంటే ద్వంద్వ వైఖరి. నిజంగా నాలో ఆ మదన పుట్టింది. వాళ్ళు చెప్పేవన్నీ వింటుంటే ఆ స్థాయి ఒకలాగుంది. బయటికి నేను ఈ శరీరంతో బయటికి వెళ్ళి పది మందిని డీల్ చేస్తూ ఒక ఆశ్రమంలో ఉన్నా, ఇంకోటి ఉన్నా, లేదు ఒక ధర్మమో ఒక మంచో చెడో ఏదో చేస్తూ ఉంటే నాలో రకరకాల ఘర్షణలు, వివిధమైన మనుషుల్ని ఎదుర్కోవాలి, అవమానాలను ఎదుర్కోవాలి, లేదా నేను తిడతాను, లేదా వాళ్ళ ద్వారా తిట్లు పడాలి, లేదా ఒకళ్ళు పొగుడుతారు, నేను వాళ్ళని పొగడకపోతే బాగుండదు, అదొక గిల్టీ, నేను వాళ్ళని కూర్చోబెట్టుకుని పొగడాలి, ఎందుకంటే వాళ్ళు నన్ను పొగిడారు కాబట్టి తిరిగి ఏదో ఒకటి ఇవ్వాలి కదా మనం.
ఎందుకంటే నన్ను ఒకడు గోకితే నేను ఇంకోటి గోకాలి తప్పకు, వాడిని గోకాల్సిందే నేను. వాడు కొద్దిగా పెద్దగా గోకుతాడా చిన్నగా గోకుతా మరి తర్వాత సంగతి. అంటే నేను వాస్తవం చెప్తున్నాను సుమా, నేనేమి నా గురించి చెప్తున్నా, నేను ఎవరి గురించి కాదు, గుర్తుపెట్టుకో. నాది నేను నా ముందు ఆవిష్కరించుకుంటున్నా, మంది ముందు కాదు, నా ముందు ఆవిష్కరించుకుంటున్నా. మంది అని మీరు అనుకోవచ్చు, నేను నా ముందు అని నేను అనుకుంటున్నాను. ఈ వీటితో సతమతమవుతూ ఈ తత్వానికి, ఈ తాత్విక స్థితికి, ఈ బోధకి ఎక్కడ నాలో ప్లేస్ ఉంది, నిండిపోయింది మిగతావన్నీ. కాకపోతే ఇదేంటనంటే టైంపాస్ లాగా, ఒక చిన్న మనకు ఒక ఊరటలాగా ఒక చికిత్స. కానీ నాకు ఆ చికిత్స వద్దు, తాత్కాలికమైనటువంటి చికిత్స వద్దు, నాకు పరిష్కారం కావాలి. దాంట్లో పరిష్కారం ఉంది, లేకపోతే వాళ్ళు ఆ స్థితిలో ఆ స్థాయిలో వాళ్ళు ఉండలేరు. పరిష్కారాన్ని ఇచ్చారు, కానీ మనం ఉపశమనమే పొందుతున్నాం, పరిష్కారం దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళు సూచించిన మార్గం ద్వారా మనం ఉపశమనం పొందుతూ వస్తున్నాం, పరిష్కారాన్ని మనం పొందలేకపోయాం. నాకు తెలియదు, నేను ఇక్కడున్న వాళ్ళు పరిష్కారం పొందిన వాళ్ళు ఎవరన్నా ఉంటే నమస్కారం, కానీ అంత ఆషామాషి అయితే కాదు. కానీ నాకు అది సులభంగా అర్థం కావాలి. నాకు కష్టమైతే, నాకు జటిలమైతే ఈ కలియుగంలో ఇన్ని సమస్యల మధ్యలో, సత్యయుగంలో అంటే వాళ్ళు మనుష్యులు అలా ఉండేవాళ్ళు, సమాజము అంత గొప్పది, మొత్తం వ్యవస్థ అంతా అలా ఉండేది. దాని గురించి మీకు మాట్లాడతాను, ఎలా నాలుగు యుగాల్లో కాలధర్మాలు ఎలా నడిచాయి, మనం ఎలా మారుతూ వచ్చామనే అంశాలు కూడా చెప్తాను మీకు. దర్శిస్తూ పోతుంటే అద్భుతమైన దర్శనాలు జరుగుతూ ఉంటాయి. సో ఈరోజు సమాజం ఎలా ఉంది, ఈరోజు నా శరీర స్థితి ఎలా ఉంది, కూర్చుంటే లేవలేని పరిస్థితి, నలభై ఏళ్ళకి చచ్చిపోతున్నారు, ముప్పై ఐదేళ్లకి చచ్చిపోతున్నారు. మన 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 మొత్తం ప్రపంచమంతా, మన భారతదేశం చూస్తే స్వాతంత్రం ముందు స్వాతంత్రం తర్వాతని ఎలా అనుకుంటామో, ఈరోజు ప్రపంచం మొత్తానికి కోవిడ్ ముందు కోవిడ్ తర్వాత అన్నట్టు అయిపోయింది. ఈరోజు మనందరి స్థితిగతులు, ఆరోగ్యము, మానసిక స్థితి, మీరు మీరు నమ్మరు నా మాట, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషనే కాదు, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు కూడా మాట్లాడింది, కోవిడ్ తర్వాత మనిషి యొక్క మానసిక స్థితి దుర్బలమైపోతూనే ఉంది రోజు రోజుకి. మనం ఏ స్థాయికి ఎదగబోతామంటే, మనం కోవిడ్ ఒక్కటే అనుకుంటున్నాం, తర్వాత బోళ్ళు వచ్చేసాయి, మనకు తెలియట్లేదు అంతే. మనకు తెలియకుండా బతికేస్తున్నాం. అవి ప్రమాదానికి గురయ్యి అందరిలోకి పాకినప్పుడు అప్పుడు బయటకు వచ్చి వీళ్ళందరూ ఓ ఇది ఇచ్చింది ఈ జబ్బని అప్పుడు ఆలోచన చేసి ఆరా తీస్తారు. ఇప్పటికీ అడగండి, కోవిడ్కి మందే లేదు. ముందు జాగ్రత్తే మందు జాగ్రత్త అది.
ఏదో తర్వాత ఈ కాల్పాలని ఇవన్నీ ఇవన్నీ రకరకాలు యాంటీబయాటిక్స్, కొన్ని స్టెరాయిడ్స్ అవన్నీ ఇచ్చి ఉపశమనానికి ఇచ్చారే కానీ there is no medicine, direct medicine for Covid. మన బాడీని ఇమ్యూనిటీ పెంచుకోవడం, వాటి నుంచి వచ్చే రియాక్షన్స్కి మందులేయడం తప్ప దాని మీద వెళ్ళి డైరెక్ట్గా అటాక్ చేసేటువంటి మెడిసిన్ లేనే లేదు. ఒక్క కోవిడ్కే ఇలాగైతే ఇంకా రిలీజ్ అయ్యేటువంటి రకరకాల అంశాలకి మనం ఏ బలైపోతున్నాం మనం. కోవిడ్ కంటే భయంకరమైనటువంటి అంశాలు ఈ సమాజంలో రాజకీయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, సమస్యలు అన్ని రకాల స్థాయిల్లో సమస్యలు. మనం బయటికి వెళితే ఏమిటో తెలియదు, అర్థం కావట్లేదు. సో ఇన్ని సమస్యలతో సతమతమవుతూ ఆ స్థాయిలో వాళ్ళు ఇచ్చిన ఆ తపస్సుని, ఆ తత్వాన్ని నేను నేను కష్టపడాలి, కష్టపడితే కానీ నాకు తెలియదు అనుకుంటే నాకు టైం ఎక్కడిది? ఆయుష్యే తక్కువ, నాకుండే అవకాశాలు తక్కువ, అవసరాలు ఎక్కువ. అసలు నేను ఎలా దీన్ని యాక్సెప్ట్ చేయాలి? నేను ఒకవేళ ఎవరికైనా చెబితే అది వాళ్ళకి ఏదో ఉపశమనం కాకూడదు, ఒక పరిష్కారం కావాలి. ఇందాక వారు అన్నారు కదా మైక్లో, స్వామీజీ భగవద్గీత చెప్తుంటే అందరు అలా అతుక్కుపోయి వినేవారని, ఆబాల గోపాలం. యథార్థ నేను కూడా మాట్లాడేసి వచ్చిన తర్వాత టీటీడీలో వస్తుంటే నేను కూడా అతుక్కుపోయి వినేవాడిని. ఎందుకంటే నాకు బాగా నమ్మకం, అది నేను మాట్లాడలేదు. యోంతః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తం, ఏదో మాట్లాడింది, మాట్లాడించింది, నాకు తెలియదు నిజంగా, నేను అంత చదువు చదువుకోలేదు. కానీ ఒక sadhana అయితే జరపాలి. ఇది అలా అతుక్కుపోయి వినడం అనేది ఉపశమనం. అది నా గొంతు వల్ల కావచ్చు, నా మాట వల్ల కావచ్చు, నా ఉపమానం వల్ల కావచ్చు, నా ప్రజెంటేషన్ వల్ల కావచ్చు. అది మానసిక స్థాయిలో ఊరటనివ్వచ్చు, బుద్ధి స్థాయిలో ఊరటనివ్వచ్చు, లేదా వాళ్ళకు కూడా ఉదయాన్నే ఒక అరగంట ఏదో కాలక్షేపం చేయాలి, ఇది వింటే మంచిదని వింటూ ఉపశమనం పొందొచ్చు. అంతే తప్ప నేను పరిష్కారం ఇవ్వలేదు. కానీ పరిష్కారం దిశగా ఆలోచించడం మొదలుపెట్టా. నాకు ఉపశమనం కాదు, పరిష్కారం కావాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చింది చాలా అద్భుతమైన పరిష్కారం. ముగ్గురు ఆ పరిష్కారమే సాధన రహస్యమని వాళ్ళ ద్వారా దర్శించగలిగాను.
ఆ సాధన రహస్యం అనేటువంటిది ఎందుకు ఆ మాట వాడాను అంటే, ఆ పదం మనకు విష్ణు సహస్రనామం ఉంది, శివ సహస్రనామం ఉంది, అలా ఒక్కొక్క దైవానికి సహస్రనామాలు ఉన్నాయి. ప్రతి దైవానికి ఉంది, అమ్మవారికి ఉంది. ఆ పేరేంటి? లలితా సహస్రనామం అని తెలుసు. కానీ వాస్తవంగా భాస్కర్ రాయలు వారు ఏమంటారంటే, ఇది లలితా సహస్రం కాదు, లలితా రహస్య సహస్రం అన్నారు. నన్ను ఆకర్షించింది ఏంటబ్బా, అన్ని సహస్రనామాలైతే ఇదొక్కటే ఎందుకు రహస్యమని. నిజంగా దాంట్లో లోతుకి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ ఆ అమ్మ యొక్క దర్శనం అంటే, అమ్మ అంటే ఏదో చీర కట్టుకును ఇలా ముక్కు పెట్టి కోటేరు ముక్కుండి ముక్కు పుడక పెట్టి అది కాదు. అంటే రూపాన్ని మాత్రమే నేను అనట్లేదు, రూపాన్ని దాటి అవతలికి వెళితే, ఆ నామరూపాల్ని దాటి అవతలకు వెళ్ళగలిగితే ఆవిష్కరింపబడేటువంటి ఒక మహాశక్తి మండలం ఏదైతే ఉందో అది అమ్మ అని పిలుచుకుంటాం మనం. సో ఆ లలిత రహస్యం ఏదైతే ఉందో అందులో ఉండే ఒక్కొక్క శ్లోకంలో సాధనకు సంబంధించి అద్భుతమైన అంశాల్ని మేళవించింది. నేను రోజు కూర్చునేవాడిని. కోవిడ్ కంటే ముందు ప్రవచనాలు తగ్గించాను, రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రవచనాలు తగ్గించుకుంటూ వచ్చాను. ఎందుకంటే నేను ఉపశమనమే ఇస్తున్నా, పరిష్కారం ఇవ్వలేకపోతున్నా. ఆ ఉపశమనం ఇచ్చి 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 ఒకరోజు నేను ఏ స్థాయికి వస్తా అంటే నాకు కూడా ఏదైనా ఉపశమనం కావాలేమో అనే స్థాయికి వస్తాను. అది కాదు నా జీవితం. నేను దాంతో సరిపెట్టుకోవాలనుకోలేదు. నాకు పరిష్కారం కావాలి, నాకు ఉపశమనం కాదు. ఎందుకంటే నా ప్రవచనాలు నేను మళ్ళీ వింటున్నప్పుడు నాకు హాయిగా అనిపించేది, హృదయంగా అనిపించేది. ఏ ఒక్క మాట కూడా నేను తూలి అనవసరంగా ఒకళ్ళని విమర్శించి కించపరిచి ఎప్పుడూ చెయ్యను నేను. అంటే నేనంటే నా వల్ల కాదు అది, ఆ లోపల నుంచి అలా వచ్చేది, అలా ఆ డిజైను, ఆ ఎడిటోరియల్ థింగ్స్ అలా నడుస్తూ ఉంటాయి లోపల. కానీ నాకు అది ఆహ్లాదంగా అనిపించేది, హృదయంగా అనిపించేది, అబ్బా ఎంత బాగుంది అనిపించేది. కానీ అవన్నీ నాకు ఉపశమనాలే, పరిష్కారం కాదు. కానీ నిగూఢంగా వెళితే పరిష్కారము దొరుకుతుంది, కానీ ఆ నిగూఢంగా వెళ్ళాలి. అందుకే వేదంలో కూడా చెప్పింది, యో వేద నిహితం గుహాయాం పరమే వ్యోమన్ సోష్ణుతే సర్వాన్ కామాన్ సహ బ్రహ్మణా విపశ్చితేతి. కాబట్టి మనం ఉపశమనాలకి పరిమితమవుతామా, పరిష్కారం దిశగా వెళ్దామా అని నేను ఆలోచించినప్పుడు నాకు ఎవ్వరూ తోడు లేరు. మా గురువు గారు వదిలేసి వెళ్ళిపోయారు. పోనీ ఆయన దగ్గరికి వెళదామంటే, పోనీ నేను ఎవరి దగ్గరికైనా వెళ్ళి మాట్లాడదామంటే వాళ్ళకి ఇది అర్థమవుతుందో అర్థం కాదో తెలియదు. నేను ఒకటే పట్టుకున్నా, అమ్మా నేను నమ్మాను, ఈ జీవితాన్ని ఇందులోకి అడుగు పెట్టేశాను, సన్యాసం తీసుకున్నాను, ఇప్పటిదాకా గడిపేశాను, నడిచింది. కానీ నాకు ఆ నిగూఢ స్థితి నాకు కావాలి, ఆ రహస్యము కావాలి.